Welcome to స్టార్ న్యూస్. పల్లెలు సంపూర్ణ పారిశుద్ధ్యం, పచ్చని ప్రకృతితో అలరారాలనే సంకల్పంతోనే ప్రభుత్వం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం ప్రతి నెల మూడో శనివారం నిర్వహిస్తుందని ఎంపీడీఓ ఎం వెంకటేష్ పేర్కొన్నారు. తాడేపల్లిగూడెం మండలం పెద్ద తాడేపల్లిలో మండల స్థాయి సాసా కార్యక్రమం శనివారం నిర్వహించారు. ఈ సందర్భంగా సర్పంచ్ పోతుల అన్నవరం ఆధ్వర్యంలో మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టారు. అనంతరం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర దిశగా ప్రజలు అడుగులు వేయాలనే సంకల్పంతో ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో ఆర్డబ్ల్యూఎస్ ఏఈ రాజా శ్రీనివాస్, ఉప సర్పంచ్ అత్తింటి సోమరాజు, ఎంపీటీసీలు గోవింద సత్యనారాయణ, ఉద్యానాధికారి శ్రీలక్ష్మి, కార్యదర్శులు టి రవిచంద్ర, రఘు, సారిక, ఎంఆర్సీఎం రవికిరణ్, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు. Welcome to star news. Tadepalligudem శాసనసభ్యులు ప్రభుత్వ విప్ బొలిశెట్టి శ్రీనివాస్ శాసనసభలో రైతుల ఇబ్బందులను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లారు. శుక్రవారం జరిగిన శాసనసభ సమావేశంలో ఆయన తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో ఎర్ర కాలువ ముంపు వలస ప్రతి ఏడాది వచ్చే నష్టం సారీ.
రోజున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవేశపెట్టినటువంటి ఒక నెలలో మూడవ శనివారం స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానిలో భాగంగా ఈవేళ పెదతాడేపల్లి గ్రామంలో కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి ప్రతిరోజు కూడా నిత్యం మనం చేసేటటువంటి పనుల్లో చాలా అపరిశుభ్రంగా అపరి శుభ్రంగా ఉండేటటువంటి పరిసరాల పరిశుభ్రత ఎప్పటికప్పుడు ప్రభుత్వాలు చెబుతూ ఉన్నాయి. శుభ్రంగా ఉండాలి, మీ చుట్టుపక్కల అంతా కూడా శుభ్రంగా ఉండాలి, వ్యక్తిగత శుభ్రత అవసరం, మరి పరిసరాల శుభ్రత అవసరం. ఇది ఎందుకంటే ఈవేళ డంపింగ్ యార్డులని ఏర్పాటు చేసినా కానీ ప్రతి గ్రామంలో కూడా చెత్త పేరుకుపోయి ప్రతి ఇళ్లలో కూడా చెత్త ఎక్కువగా ఉండేటటువంటి పరిస్థితి ఉంది. ఆ చెత్తను తొలగించేటటువంటి కార్యక్రమాలు కూడా ప్రభుత్వం చేపడుతూ ఉన్నాయి. అలాగే స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమంలో కూడా పర్యావరణాన్ని పరిరక్షించాలి, అలాగే వ్యక్తిగత పరిశుభ్రత, సమాజ పరిశుభ్రత కావాలి అనేటటువంటి ఉద్దేశంతో ప్రకృతిని మరి ఆస్వాదించే విధంగా ఈ మొక్కలు నాటేటటువంటి కార్యక్రమం కూడా ఈ యొక్క కార్యక్రమంలో కూడా ఒక భాగంగా ఏర్పాటు చేయడం జరిగింది ప్రభుత్వం.
మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వారు ప్రవేశపెట్టిన ప్రతి నెలలో మూడో శనివారం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ఈ యొక్క కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఈరోజు ఈ మూడో శనివారం ఈరోజు పర్యావరణాన్ని పరిరక్షించే కార్యక్రమంలో భాగంగా మొక్కలు నాటే కార్యక్రమం. ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా ఈ యొక్క గ్రామంలో మన నాలుగు చోట్ల ఈ యొక్క మొక్కలు నాటించడం జరిగింది. ఈ మొక్కల వల్ల ప్రయోజనం ఏంటంటే మనకి పర్యావరణం పరిరక్షించడం, అలాగే మనకి ఆక్సిజన్ కూడా ఈ మొక్కల ద్వారా వస్తుంది. అలాగే ప్రతి ఇంటికాడ కూడా ప్రతి ఇంటికాడ కూడా ఒక ఒక మొక్క వేసుకోవాలి. అలాగే ఇంకోటి, ప్రతి గృహం దగ్గర కూడా ప్రతి ఇళ్ళ కూడా పరిశుభ్రంగా ఉండాలి. అలాగే తడి చెత్త పొడి చెత్త దాంతో వర్మి కింద తయారు చేసి మన అది మొక్కలు కూడా వేసుకుంటా కూడా ఉపయోగ అది అది కూడా ఇందులో ఒక భాగం. ఈరోజు ఆ కార్యక్రమం కూడా చేపట్టడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క ప్రజలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో ఈ యొక్క తడి చెత్త పొడి చెత్త గురించి అవగాహన చేసుకుంటూ ఉండాలి, భాగస్వామ్యం కావాలి. దానిలో భాగంగానే ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది.